Hi hello welcome back to our channel. ఈరోజు నేను మీకు షేర్ చేయబోతున్న ఈ వీడియో 7 డ్రాయర్స్ ఉన్న స్టోరేజ్ బాక్స్ అండి. ప్లాస్టిక్ మెటీరియల్తో ఉంటుంది. కాస్మెటిక్స్ కానీ, కిడ్స్ ఐటమ్స్ కానీ, కిచెన్లో కానీ, బెడ్రూమ్లో కానీ క్లాత్స్ పెట్టుకోవడానికి ఎట్లా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే కిచెన్ పర్పస్ తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఫిట్టింగ్ చేసుకుని ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఏ ర్యాక్లో ఏం పెట్టుకున్నాను అనేది చూపిస్తాను. మూవ్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుందండి, వెయిట్లెస్. కిచెన్లో స్పేస్ తక్కువ ఉన్న వాళ్ళు, చిన్న చిన్న ఇళ్లలో ఒకటే రూమ్ ఉన్న వాళ్ళకి ఈ ప్రోడక్ట్ అనేది the best option అండి. బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంటుంది. నేను మెయిన్లీ ఈ ప్రోడక్ట్ బేకింగ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి, అలాగే కుకింగ్ చేసేటప్పుడు మనకి స్పూన్స్, గరిటెలు ఇలాంటివన్నీ కూడా అవసరం అవుతాయి కదా, అవన్నీ నేను ఒకే దాంట్లో వేసేసరికి సైజుల వారీగా ఉంటాయండి. చిన్నవి స్పాచులాస్ కానీ అలాంటివన్నీ కూడా తీసుకోవడం అనేది కొంచెం కష్టం అవుతుంది. సో చూసారు కదా ఇక్కడంతా ఎంత మెస్సీగా ఉందో. ఇప్పుడు ఇదంతా క్లియర్ చేసి వీటిలో ఎలా సర్దుకున్నాను అనేది చూపిస్తాను. ఫస్ట్ బాక్స్లో నార్మల్ కుకింగ్కి డైలీ యూజ్ నేను ఏవైతే ఎక్కువగా వాడతానో అవి పెట్టుకున్నాను. ఈ సెకండ్ బాక్స్లో డైలీ యూజ్ కాకుండా అప్పుడప్పుడు వాడేవి విస్కర్స్ కానీ, స్మాషర్స్ కానీ ఇలాంటివి అనమాట. అవన్నీ కూడా ఈ సెకండ్ బాక్స్లో పెట్టుకున్నాను. థర్డ్ బాక్స్లో స్పాచులాస్, అలాగే చిన్న చిన్న గిన్నెలు ఉంటాయి కదా అవన్నమాట. సిలికాన్ బ్రష్లు, చెక్క గరిటెలు ఇలాంటివన్నీ కూడా ఈ థర్డ్ బాక్స్లో పెట్టుకున్నాను. ఫోర్త్ బాక్స్లో చిన్న చిన్న బౌల్స్, ఓన్లీ బౌల్స్ వరకే దీంట్లో పెట్టుకున్నాను. ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ ఇంకా 3 ర్యాక్లన్నీ కూడా బేకింగ్ ఐటమ్స్ అండి. ఇక్కడ నుంచి అన్నీ కూడా బేకింగ్ ఐటమ్స్, మెజరింగ్ కప్స్ కానీ, కట్టర్స్ కానీ, స్పూన్స్, చాకులు ఇలాంటివన్నీ కూడా ఈ బాక్స్లో పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఫిఫ్త్ బాక్స్. సిక్స్త్ బాక్స్లో కూడా దీంట్లో నాజిల్స్, అలాగే మనకి కేక్స్ చేస్తున్నప్పుడు అవసరమయ్యే మెటీరియల్స్ అన్నీ కూడా దీంట్లో ఉన్నాయన్నమాట. కట్టర్స్ కానీ, కొన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి కదా బేకింగ్కి సంబంధించి, అవన్నీ కూడా దీంట్లో పెట్టుకున్నాను. ఇంకా ఈ లాస్ట్ బాక్స్లో ఓన్లీ చాక్లెట్స్ ఐటమ్స్ కానీ, కేక్ డెకరేషన్కి సంబంధించినవి కానీ, సిలికాన్ మౌల్స్ ఉంటాయి కదా అవన్నమాట. సో అవన్నీ కూడా దీంట్లో పెట్టుకున్నాను. యాక్చువల్లీ ఈ 3 బాక్సులు అంటే బేకింగ్ ఐటమ్స్కి సంబంధించిన బాక్స్ అన్నీ కూడా ఈ మెటీరియల్ అంతా ఇప్పుడు నేను దీంట్లో సర్దిందంతా ఇప్పుడు నేను చూపిస్తున్న ర్యాక్లో ఇదివరకు ఉండేవి. ఈ ర్యాక్లోనే పెట్టేదాన్నండి. ఇప్పుడు అవన్నీ తీసేసరికి ఇక్కడ ఓన్లీ బేకింగ్ టిన్స్ వరకు మాత్రమే పెట్టుకున్నాను. చూడ్డానికి ఎంత ప్రశాంతంగా అమ్మయ్య అనిపించింది. ఒకటి తీస్తే అన్నీ పడిపోయేవన్నమాట. సో ఇప్పుడు చాలా మంచిగా ఉంది.
సర్దుకోవడం అయిపోయాక ఇప్పుడు ఇది ఎక్కడ పెట్టాలి అనే టాస్క్ అయితే ఉంటుంది కదా. నేను ముందుగానే ఇల్లు సర్దుకునేటప్పుడు కొంచెం స్పేస్ అనేది ఉంచాను. సో ఈ ప్లేస్లో ఇక్కడ పెట్టాలని అనుకున్నాను. సో ఇక్కడైతే బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం అడుగున 7 బాక్సులు సర్దుకున్నాం కాబట్టి ఈ పైన కొంచెం స్పేస్ ఉంది కదా, ఇక్కడ గ్లాసుల స్టాండ్ అయితే పెట్టాను. పక్కనే మంచినీళ్ళ బిందెలు అవి ఉన్నాయి కాబట్టి ఇక్కడ గ్లాసుల స్టాండ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనిపించింది. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.